మీ సైడ్ కలిపింది లేదో మరి ఇదైతే. హాయ్ గాయ్స్, ఈరోజు మన స్టైల్లో ఈ చేపనైతే తందూరి చేసుకుని తిందాం. మా సైడ్ అయితే దీన్ని రూప్ చంద్ అంటారు, మీ సైడ్ ఏమంటారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంత పెద్ద చేపనైతే మనం పట్టింది ఇక్కడే, దీన్ని ఇక్కడే క్లీన్ చేసుకున్నారండి. ఇంత పెద్ద చేపనైతే తాడు ఇదే మొదటిసారి, అది కూడా యూట్యూబ్ దయ వల్ల చేస్తా ఉన్నాం. ఎంత ఉంటుంది ఇదే? మూడు కిలోలు ఉంటుందా? ఎప్పుడు ఇంట్లో చేసింది తిన్నాం కదా, మొదటిసారి ఇటు చేస్తుంటే ఇప్పుడే నడుములు బీకుతున్నాయి, నడుములు బీకుతున్నాయి, చేతులు తెగుతున్నాయి. ఫైనల్గా అలా ఉన్న చేప ఇప్పుడైతే కడిగితే ఇలాగైతే అయింది. మా దరిద్రం ఎంత పీక్ స్టేజ్లో ఉందంటే, ఈ చేప దోముతున్నప్పుడు మైక్ ఒకటి పోయింది, ఇలాంటిది మైక్ పోయింది, దాని మీద సాఫ్ట్గా వస్తుంది కదా ఒకటి, అది రెండు పోయి నీళ్ళల్లో. ఫైనల్గా అయితే ఇప్పుడైతే మనకు చీకటి అయిపోయింది. ఇప్పుడు ఈ చీకట్లో అయితే చేసుకోవాలా ఉందో ఏం లేదు. ఇప్పుడైతే మనం ఈ మంట అవన్నీ రెడీ చేసుకోవడానికి టైం అయితే ఆరున్నర అయింది. చూద్దాం తర్వాత ఏమవుద్దో. ముందైతే దీనికి మసాలాలు వేసుకున్నారండి. ఈ చేపకైతే ముందు మనం ఘాట్లు పెట్టుకుంటే దీనికి ఉప్పు కారం అయితే బాగా పడుతుంది అనమాట, అందుకనే పెట్టుకుంటున్నాం. చాలా పెద్ద చేప కదా, కష్టంగా ఉంటుంది కాల్చే లోపు. అక్కడైతే మంట కోసం మా తంటాలు చూడండి. ఇప్పుడైతే మనం దీంట్లో మనకి ఎంత ఎంత కావాలో ఉప్పు, కారం, అట్లాగే ధనియాల పొడి, కార్న్ఫ్లవరు, కొంచెం రంగు కోసం అయితే కలర్ రంగు వేసుకున్నాం. కొంచెం వాటర్ పోసి ఇవన్నీ కలుపుదాం. కలుపుకున్న ఈ మసాలాలను అయితే దీనికి వేసుకుందాం. దగ్గర మనం కలుపుకున్నటువన్నీ ఇప్పుడు దీనికైతే వేసేసాము. ఒక అరగంట ఈ లోపు మ్యారినేట్ అయిపోద్ది. ఈ లోపు మనం పొయ్యి మంట వేసుకుందాం. పద. మండుతుంది మంట.
మొన్న దాన్ని పెట్రోల్ పోస్తామా ఆరిపోతుంది. అది బాగా టమ్ అయిపోయినట్టు. Please like and subscribe channel.
ఇప్పుడైతే మనం మంట మంట వేస్తున్నాం కానీ ఏదైతే మంట మండట్లేదు. ఎందుకంటే రెండు రోజుల నుంచి వర్షాలు బాగా పడి మొక్కలు కూడా బాగా నానిపోయినాయి. గట్టిగా ట్రై చేద్దాం. ఇంకా
చాలా అప్పుడు బ్యాలెన్స్
అంటే రదన్న ఫైనల్గా అయితే మంట అయితే స్టార్ట్ చేసాం. ఇది ఇప్పుడు టైం అయితే ఎంత టైం అయితే దగ్గర దగ్గర ఏడు అవుతుంది. ఇది ఎన్ని గంటలకు అవుద్దో చూద్దాం. అంటే మాకు ఒకటి భయం వేస్తుంది, ఈ తాళ్ళు ఉన్నాయి కదా అవి అయితే కాయలు పడిపోద్ది ఇప్పుడు కిందకి. ఇట్లా చేయడం ఏమో అనుకున్నాం కానీ చేయడం బాగా దోలైతే తిరిగిపోతుంది. ఒక్కడైతే అస్సలు చేయలేము. మీరైతే ఒకటి ఎప్పుడు ట్రై చేయబాకండి. మేము ముగ్గురం చేరి కూడా దీన్ని మంట వేయలేకపోతున్నాము. ఎందుకంటే వర్షం పడి నిన్న కూడా పడింది మాకు వర్షం, అందుకనే మొక్కలు చెమ్మున్నాయి, ఇంటి దగ్గర నేను తెచ్చుకోవాలా. మేమైతే మంట వేయడానికి చాలాసేపు అయితే ట్రై చేసాం కానీ అయితే అవ్వలేదు. అందుకని ఇంకేదైతే అదేందని అయితే చేపనైతే మంటకి దగ్గర పెట్టి అయితే మంట స్టార్ట్ చేసాం. నాలుగు గంటలకు స్టార్ట్ చేస్తే దగ్గర దగ్గర టైం అయితే ఇప్పుడు ఎనిమిది అవుతుంది. ఇంకా ఒక పది నిమిషాలు అయితే అయిపోద్ది. చిన్న తంటాలు అయితే పడలేదు. మేము దీనికోసం చేప అయితే తెచ్చడం ఈజీగా తెచ్చినాం కానీ ఇది మంట వేయడం మాత్రం మంట దోల తీరిపోయింది. చేపలోంచి పొగలు వస్తున్నాయి లాస్ట్కి.
బొగ్గు చేసేసి
దీని అయితే దగ్గర దగ్గర ఒక గంట సేపు నుంచి అయితే కాల్చి కాల్చి బొగ్గు చేసాం. ఇప్పుడైతే దీన్ని టేస్ట్ చేసి చూద్దాం నిమ్మకాయ పిండుకొని.
ఇప్పుడు ఆత్రం చూడండి ఎట్టుందో.
బాగా అయితే కాలిపోయింది. మరీ సూపర్ లేదు, మరీ అయితే వరస్ట్గా లేదు, యావరేజ్గా బాగుంది. కొంచెం పెద్ద చేప కదా, ఉప్పు కారం కొంచెం పట్టలేదు. నిమ్మకాయకి చేపకి అయితే ఎక్సలెంట్.
మ్మ్.
చాలా బాగుంది చూ- తినడానికి. నిమ్మకాయ వేసుకుని తింటుంటే చాలా బాగుంది ఇంకా.
కొంచెం ఉప్పు అయితే బాగా పెట్టలేదు, అదిగా ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా చేయలేకపోయినాం. ఇంకో ఇంకోసారి చేసుకుంటే మాత్రం సూపర్ చేద్దాం. ఈ వీడియోలో అయితే సరిగ్గా రాలేదు కానీ నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఒకవేళ ఈ వీడియో నాకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటా మరి.